యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక వైఎస్ఎన్ గార్డెన్లో శుక్రవారం క్రిస్మస్ పండుగ సందర్భంగా జిల్లా మైనారిటీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ పండుగ సంబరాల్లో భాగంగా క్రిస్టియన్ సోదర సోదరీమణులకు ప్రభుత్వం అందిస్తున్న కానుకను, దుస్తులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొని అందజేశారు. అనంతరం వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక వైఎస్ఎన్ గార్డెన్లో శుక్రవారం క్రిస్మస్ పండుగ సందర్భంగా జిల్లా మైనారిటీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ పండుగ సంబరాల్లో భాగంగా క్రిస్టియన్ సోదర సోదరీమణులకు ప్రభుత్వం అందిస్తున్న కానుకను, దుస్తులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొని అందజేశారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి కేక్ కట్ చేసి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Vaspari Shankaraiah, Sudha Mahender, MPP Gandhamalla Ashok, Cheera Srisailam, Gopagani Balamani, doctor Prabhakar, David Gnanakumar, Beulah Rani, వివిధ చర్చిల పాస్టర్లు, క్రిస్టియన్ కుటుంబాలు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ అధికారి గారు ప్రభుత్వం తరఫున ఏమేమి కార్యక్రమాలు చేస్తారు, తర్వాత వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మాట్లాడడం జరుగుతుంది. చివరిగా మన గౌరవ ముఖ్య అతిథి గారు మాట్లాడతారు. మాట్లాడిన తదుపరి కేక్ కట్ చేయడం జరుగుతుంది.
సో మన telangana రాష్ట్ర ఇండిపెండెంట్ సంఘాల పక్షాన వారిని ప్రభుత్వం వారు తలపెట్టిన కార్యక్రమంలో మా ప్రభా మరి అనేక మంది పేదలను గుర్తించి.
ఒక మాటలో చెప్పాలంటే ఇవాళ ఈ వేదిక మీద అంటే ఇక్కడ నుండి మైనార్టీలు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కూడా 100కి 80% మా బిడ్డ అని చెప్పి నన్ను ఆశీర్వదించి ఇవాళ ఈ ప్లేస్కి వచ్చినంటే ఆ యేసయ్య ఆశీర్వాదం అని చెప్పి చెప్పక తప్పదు. మీ అందరి సేవ చేయడం కోసం నన్ను యేసయ్య పంపించిన అనుకుంటున్నా. మా డాక్టర్ గారు చెప్పారు, మరి మా తమ్ముడు ఉన్నది ఉందా అంత పొడగొట్టుకున్నాడు. నా తను ఏం లేదు, మా యేసయ్య దీవెన, మా ఆలయ ప్రజల ఆశీస్సులు మాత్రం నాకున్నాయి. యేసయ్య ఇవాళ ప్రపంచంలో శాంతి దూతగా మనందరి కోసం మనసు సన్మార్గంలో ఉండాలి, అందరూ శాంతిగా జీవించాలి, ఈ ప్రపంచం శాంతిగా ఉండాలి, అందులో మనందరం సుఖంగా జీవించాలనే ఒక గొప్ప నిర్ణయంతో ఇవాళ యేసయ్య గారు చూపిన బాటలో మనందరం నడుచుకుంటే మనం ఈ జన్మలో ఎన్ని రోజులు ఉన్నాము కాదు ఈ భూమి మీద, యేసయ్య సేవలో ఆయన చూపినటువంటి మార్గంలో శాంతిగా ఉంటే వీళ్ళందరూ మన మిత్రులే, అందరూ మన కుటుంబ సభ్యులే. కాబట్టి వచ్చే సంవత్సరం నా క్రైస్తవ సోదరులకు ప్రతి మండలంలో ఎంతమంది నిరుపేదలు అంతమంది గుర్తించి ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మాట ఇస్తున్న. చర్చిలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నేను ఇప్పటికే సుమారు 15 నుంచి 16 చర్చిలకు కూడా కట్టించడం జరిగింది. ఇంకా కూడా ఆలయం నియోజకవర్గంలో ఏ చర్చికే ఇబ్బంది ఉన్నా నేను వ్యక్తిగతంగా కూడా నేను సహాయపడతా అని చెప్పి ఆ యేసయ్య ఆశీర్వాదం వల్ల, మీ అందరి దీవెన వల్ల ఇవాళ ఈ స్థాయికి రాగలనంటే మీ అందరి కృషి, ఆ యేసయ్య దీవెనగా సేవ చేసే అదృష్టాన్ని కల్పించిన మీ అందరికీ సేవకుడిగా పనిచేస్తానని చెప్పి వచ్చే క్రిస్మస్ కూడా ఘనంగా నిర్వహించుకొని రేపు ప్రతి ఒక్కరూ ఆ యేసయ్య ఆశీర్వాదంతో ఘనంగా ఈ క్రిస్మస్ జరుపుకోవాలని చెప్పి.
మోటకొండూరు నుంచి మరియమ్మ, సుజాత వచ్చారా? ఉన్నారా? శాసనసభ్యులు గారికి హైదరాబాద్ వెళ్ళాలి.